స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ టెర్రస్ గార్డెన్లో కొత్తగా వేసిన మొక్కలు, అదే టెర్రస్ గార్డెన్ అంతా క్లీన్ చేసి మళ్ళీ డబ్బాలను రీపాటింగ్ చేసి మట్టి అంతా కలిపి చేసిన వీడియోస్ పెట్టాను కదా, చూశారు. దానికి కొత్తిమీర, పుదీనా, సారీ మెంతికూర, కొత్తిమీర, తోటకూర విత్తనాలన్నీ వేసాను. బెండ విత్తనాలు వేసాను, ఆనపకాయ విత్తనాలు, ఆనపాద విత్తనాలు, బీరపాదులు వేసాను. ఇవన్నీ వేసిన మూడో రోజు తీసాను. తర్వాత చిన్న మొలక వచ్చాక కూడా కొన్ని వీడియోస్ తీసాను. అయితే తోటకూర కొద్దిగా వచ్చింది, అలాగే మెంతులు కూడా కొద్దిగా, ఇంకా కొత్తిమీర అయితే అసలు రాలేదండి. జామ మొక్క బాగానే ఉంది. ఈ మందార పాతది, దీంట్లో పాలకూర వేసాను, అవి లైట్గా వచ్చింది. సమ్మ పిక్కలు పెట్టాను, అవి మొలక రాలేదు. బెండ పిక్కలు 2 కుండీల్లో పెడితే ఒక్కో దాంట్లో 4 పిక్కలు పెడితే ఒక్కొక్క కుండీలో ఒక్క పిక్క మాత్రమే మొలకెత్తింది. అలాగే ఆనపాదులు 2 కుండీల్లో పెట్టాను, 2 బకెట్లు 4 పిక్కలు, ఒక్కో దాంట్లో 1 2 అలా వచ్చాయి. వేరుపాదులు మాత్రం 8 పిక్కలు పెట్టాను 2 బకెట్లు. ఒక దాంట్లో 2 వచ్చి, ఒక దాంట్లో 3 మొక్కలు వచ్చి మొలకెత్తాయి. ఆ తర్వాత ఒకే దాంట్లో టమాటా నారు ఉండేది కదండి, అదంతా కుండీల్లో ఒక్కొక్క కుండీలో చిన్న చిన్న కుండీల్లో 2 మొక్కలు పెట్టాను. పెట్టినవి కొన్ని నాటే, కొన్ని పోయాయి. ఇవన్నీ చూడండి, ఇవి ఆనపిక్కలు పెట్టాను. చామంతి మొక్కలు కూడా మొత్తం పువ్వులన్నీ అయిపోయాయి కాబట్టి తీసి వేరు వేరు 4-5 కుండీల్లో పెట్టేశానండి. ఈ టమాటా మొక్కలు ఇవన్నీ నేను. ఇది మందార మొక్క పాతది, ఇది లిల్లీ, ఇది గులాబీ. ఇది గ్యాస్ స్టవ్ పాతది ఉంటే దాని మీద పెట్టానండి కుండీలు. ఎప్పటి నుంచి ఉంది గ్యాస్ స్టవ్ పాతది. నీట్గా చేసుకున్నాం అంతాను. చాలా టైం పట్టిందండి, ఇంకా లైట్గా తుడాలి ముందునంతా. ఇగోండి ఇవి బీర పిక్కలు అనమాట. 4 పెడితే 2 వచ్చాయి, ఒకటైతే పిక్కలా ఉండిపోయింది పైన, ఇదొకటి అదొకటి. ఈ కొన్ని రాలేదండి. ఇది చామంతి మొక్క, ఇది టమాటా మొక్కలు, ఈ పాతది వంకాయ మొక్క ఇది.
వంకాయలు బాగానే కాసి వంకాయ మొక్కలు మా ఫ్రెండ్ ఇచ్చారు. ఇవి టమాటాలన్నీ డివైడ్ చేసి ఇలా కుండీల్లో రెండేసి మొక్కలు పెట్టాను. మరి ఎన్ని నాటుతాయో. ఇంకా కొత్తిమీర అయితే మెంతులే, అదే ఏమంటారు ధనియాలు వేసాను, రాలేదండి. ఇదేమో మెంతులు వచ్చినాయి, చిన్న లైట్గా వచ్చాయి. ఇవి మెంతులేనండి. ఇవి మెంతులు వేసి మెంతి కూరకి చిన్నగా ఉన్నాయి. ఇది నాలుగో రోజు తీసానండి ఇది వీడియో. టమాటాలు దీంట్లో ఎక్కువ ఉండేది నారు అన్ని డివైడ్ చేసి కొన్ని మొక్కలు ఇందులో ఉంచాను. ఇది పువ్వు వస్తుంది. ఇవి ఈ గార్డెన్లో ఉన్నవి ఉంటాయి కదా, కొమ్మలు కట్ చేసినవి ఆకులు అవి కిచెన్ వేస్ట్ అండి. ఎగ్సెల్స్ ఇవన్నీ ఒక కుండలో వేసాను. ఆ కుండలు ఏంటంటే మాకు ఊర్లో అమ్మవారి పండగ అవుతుంది కదా, మా వాటా పండగ అయినప్పుడు ఘటాలు కొంటాం కదండి, అవండి. ఇలా వాడుకోవచ్చు. ఇవి ఏంటంటే బియ్యం కడిగిన, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ వేసి అందులో కూరగాయ తొక్కలు కూడా వేసాను. అది ఫర్మెంట్ అయితే మంచిదన్నారు. అయితే వాసన మనం భరించలేం కాబట్టి హోల్స్ ఉన్న ప్లేట్ ప్లాస్టిక్ది పెట్టాను. మధ్య మధ్యలో కలుపుతుంటాను. దీంట్లో కొద్ది నీళ్ళు వేసి వేసామన్నమాట, కొద్ది కొద్ది వేస్తాం. ఇది చూడండి, ఇవి బీర పిక్కలు అనమాట. ఇవి 3 వచ్చి 4 పిక్కలు పెడితే ఇలా ఉందండి మా టెర్రస్ గార్డెన్. నీట్గా ఉంది కదండి. ఇంకా అలా డెవలప్ చేయాలనుకుంటున్నాను. ఓకే అండి, thank you.